జిల్లా వ్యాప్తంగా మైనర్ డ్రైవింగ్ లపై ప్రత్యేక దృష్టి సారించడం జరిగినదని, తల్లిదండ్రులు, వాహన యజమానులు మైనర్ పిల్లలకు వాహనాలు ఇవ్వటం, నడపమని ప్రోత్సహించటం వలన తెలిసి తెలియని డ్రైవింగ్తో వాహనం నడపటం వల్ల ప్రమాదాలు జరుగుతున్నాయని, దీన్ని దృష్టిలో ఉంచుకుని మైనర్ డ్రైవింగ్ పై జిల్లా వ్యాప్తంగా స్పెషల్ డ్రైవ్లు నిర్వహించి 361 వాహనాలు సీజ్ చేసి, వాహనాలు నడుపుతూ పట్టుబడిన మైనర్లకు వారి తల్లిదండ్రులకు కౌన్సెలింగ్ నిర్వహించి అవగాహన కల్పించడం జరిగింది.
నా ఒక్కటే ఉద్దేశం, మనం పిల్లలకి, చిన్న పిల్లలకి వాళ్ళ దగ్గర లైసెన్స్ ఎవరెవరి దగ్గర లేదు, వాళ్ళకి బైక్ ఇవ్వడానికి లేదు, అసలు లేదు. ఇప్పుడు నా డిఎస్పి అన్నారు కరీంనగర్లో అట్లా ముగ్గురు చనిపోయారు, అదే అంటే అంత అంత వైరల్ కాలేదు. ఇప్పుడు పూణేది అందరికీ ఐడియా ఉందా? పూణేలో ఒక కాస్ట్లీ కార్ తీసుకొని ఒకరిద్దరు సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్కి గుద్దారు, అతను ఇద్దరు చనిపోయారు. చదివారా అందరు? ఇప్పుడు వాళ్ళ ఫాదర్, తాతయ్య వాళ్ళు కూడా జైల్లో ఉన్నారు. అది తెలుసా తెలియదా? అదే తెలియదు. ఎవరెవరు జైల్లో ఉన్నారు మాత్రమే. ఆ అబ్బాయి కాదు, అబ్బాయికి వదిలేశారు. అబ్బాయికి ఒక ఎస్ఏ రాయమని చెప్పారు, అబ్బాయికి అట్లా ఎస్ఏ రాసి వదిలేశారు. అబ్బాయి వాళ్ళ నాన్న, అబ్బాయి వాళ్ళ తాతయ్య వాళ్ళ ఇద్దరికి జైలు పంపించారు. సో మీ బాధ్యత మీకు ఉంటుంది, అమ్మ నాన్నకి అమ్మ నాన్న బాధ్యత ఉంటుంది, మీరు తీసుకోవాలి. That sir నాకు చెప్పి లేకుండా తీసుకోపోతున్నారు, మీరు ఆపాలి. అది తీసుకోపోతున్నారు అంటే మీరు ఆపాలి. నాకు తెలుసు, అంటే ఇప్పుడు యూత్లో వాళ్ళ తీసుకోపోతారు, చాలా చాలా సందర్భాలు అట్లా కూడా ఉంటుంది, ఇక్కడ కూడా చాలా అట్లే ఉంటుంది. నాకు కొంతమంది మెసేజ్ చేశారు, సార్ నేను బీడీ ఏజెంట్ సార్, నా బైక్ నాకు తెలియనుకుంటా అతను తీసుకొని పోయారు సార్. ఇంకొక ఇద్దరు ముగ్గురు చేశారు, సార్ ఏం చేయాలి, ఏంటి సొల్యూషన్ ఏంటి అంటే మీరు బైక్స్ ఇవ్వకండి. మీ దృష్టిలో వస్తే మీరు మనకి చెప్పాలి, సార్ నా ఎస్ఐకి చెప్పండి, 100 డయల్ చేయండి, అది మనం సంజాయిస్తాం. ఎందుకంటే ఇప్పుడు మనం కేసు రిజిస్ట్రేషన్ స్టార్ట్ చేస్తే, మనం ఇప్పుడు కేసు రిజిస్ట్రేషన్ ఇప్పటి వరకు చేయలేదు, జస్ట్ మేబీ చలాన్ చేస్తాం, మీకు కౌన్సిలింగ్ చేస్తాం. దీనికి మనం కేసు రిజిస్టర్ చేస్తే మీ బాబు పైన ఎఫెక్ట్ అవుతుంది. జాబ్ కావాలి దొరకరు, వెరిఫికేషన్ కావాలి రాదు, పాస్పోర్ట్ కావాలి రాదు, మీ పైన కూడా కేసు అవుతుంది. ఎందుకంటే మీరు బైక్ మీరు ఇచ్చారు, అప్పుడు మీరు ఎట్లా చెప్పడానికి లేదు సార్ నాకు తెలియనుకుంటా నాకు చెప్పకుండా తీసుకోపోయారు.
ఇతను డిఎస్పీ ఏమన్నారు, 18 ఇయర్స్ వరకు మన అంత మైండ్ మంచి ఉండదు, మనం అంత డెవలప్ కాము, అందువల్ల గవర్నమెంట్ రూల్స్ పెట్టింది. 18 ఇయర్ అయితే మీరు ఎలిజిబుల్ అవుతారు, మీరు లైసెన్స్ కోసం అప్లై చేయండి, లైసెన్స్ వస్తే మీరు డ్రైవ్ చేయొచ్చు. దీనిలో చాలా సందర్భంగాలో మన పేరెంట్స్ తప్పు ఉంది. అంటే ఇప్పుడు ఇంకొకరు వచ్చారు కరీంనగర్ నుండి, సార్ నా అన్నయ్య కొడుకు ఎవరైనా 3 లక్షలు బైక్ కొన్ని ఇచ్చారు వాళ్ళ కొడుకుకి, ఆ తప్పు ఎవరిది? తండ్రిది తప్పు ఎవరిది? మీరు ఏం చేయాలి? జైలు పంపాలా? సరే, ఇది మనం ఇది కౌన్సిలింగ్ సెంటర్ పెట్టాం, కౌన్సిలింగ్ సెషన్ లాగా పెట్టాము. నెక్స్ట్ టైం ఇది కౌన్సిలింగ్ ఉండదు. ఇప్పుడు మీకు చెప్తున్నాము, నెక్స్ట్ టైం మనం కేసు రిజిస్ట్రేషన్ స్టార్ట్ చేస్తాము. ఇప్పుడు పట్టుకున్న తర్వాత మనం 100% కేసెస్ రిజిస్టర్ చేస్తాము. ఇది అందువల్ల మనం 10 రోజు ఆల్మోస్ట్ ఇది మీ అందరికీ అవగాహన ఇచ్చాము, ఇట్లా జరుగుతుంది, ఇట్లా చట్టం ఇట్లా ఉంది, మీరు చేస్తే మంచి ఉండదు. సో ఇది వార్నింగ్ తీసుకోండి, కౌన్సిలింగ్ తీసుకోండి, మీ ఇష్టం. బట్ ఇప్పటి తర్వాత మనం ఇది లైట్ తీసుకోము మైనర్ డ్రైవింగ్, ఎందుకంటే ఇది మన లైఫ్ గురించి. దీనిలో రెండు లైఫ్ స్టేక్లో ఉంటుంది. ఫస్ట్ అంటే మీ కొడుకు డ్రైవ్ చేస్తున్నారు, ఆ కొడుకు లైఫ్ కూడా డేంజర్లో ఉంటుంది. ఎవరైనా అతను యాక్సిడెంట్ చేస్తే, అతను మంచి డ్రైవ్ చేస్తున్నారు, అతను లైసెన్స్ ఉంది, రోడ్లో పోతున్నారు, వాకింగ్ చేస్తున్నారు, రోడ్లో డ్రైవింగ్ చేస్తున్నారు, ఆ ఆపోజిట్ సైడ్ నుండి వచ్చి మీ కొడుకు అతనికి గుద్దేస్తారు, అతను కూడా చనిపోతారు. మీ కొడుకుకి ఏం కాదు, మీ కొడుకు మంచిగా ఉంటారు, హాస్పిటల్ పోతారు, ఫ్రాక్చర్ అవుతుంది, మంచిగా అవుతారు, అతను చచ్చిపోతారు. అతను ఏం తప్పు చేశారు? అతను మంచిగా లైసెన్స్ తీసుకొని 20-22 ఇయర్స్లో డ్రైవ్ చేస్తున్నారు, ఇంటికి పోతున్నారు, అతని కుటుంబంలో ఎవరు లేదు, అతను మాత్రమే ఉన్నారు. అప్పుడు ఏం చేయాలి మీరు? అట్లే పూణేలో అట్లే జరిగింది కదా, ఇక్కడ కూడా ఇట్లే జరిగింది. కరీంనగర్లో ముగ్గురు చనిపోయారు శీషా పని చేసిన వారు. సో దయచేసి మీ కొడుకు పైన మీకు కంట్రోల్ ఉండాలి. బైక్ అస్సలు ఇవ్వకండి. మీ దృష్టిలో మీకు చెప్పికుంటా మీతో గొడవ చేసి తీసుకోపోతున్నారు అంటే మీరు 100 డయల్ చేయండి. నేను చెప్తున్నాను, 100 డయల్ చేయండి. నా వల్ల వస్తారు, బైక్ సీజ్ చేస్తారు. మళ్ళీ సీజ్ చేసిన తర్వాత కౌన్సిలింగ్ చేస్తారు. అతను మళ్ళీ వినకపోతే బైక్ మీరు ఎట్లా చెప్తే అట్లా చేస్తాము, ఎప్పుడు రిటర్న్ చేయాలి అప్పుడు రిటర్న్ చేస్తాము. బట్ మీరు మీ కొడుకు పైన మీరు కంట్రోల్ పెట్టాలి. నెక్స్ట్, ఇప్పుడు చాలా మంది ఇప్పుడు పిల్లలు ఉన్నారు, పేరెంట్స్ ఉన్నారు, ఇంకొక మాట చెప్పాలి. ఇప్పుడు చాలా మంది యువకుడు ఇది గాంజా తాగుతున్నారు, గంజాయి, ఓకే, గంజాయి తాగుతున్నారు. ఐడియా ఉందా గంజాయి ఏంటి? అందరికీ ఐడియా ఉందా గంజాయి అంటే ఏంటి? తెలియదా?
తెలుసా? చాలా మంది యువకుడు తాగుతున్నారు, ఏంటి బంద్ అయింది? చాలా మంది పిల్లలు తాగుతున్నారు. దానికి మీరు యాజ్ అ పేరెంట్ ఏం చేయాలి? ఆపాలి. మీ దృష్టి వస్తుంది, 100% తప్పకుండా వస్తుంది. నా కొడుకు చేదు అది గ్రూప్కి జాయిన్ అయ్యారు, ఆ వేస్ట్ గ్రూప్కి జాయిన్ అయ్యారు, వాళ్ళ ఫ్రెండ్స్ వేస్ట్, గలీజ్ ఫ్రెండ్స్ ఉన్నారు, అది మందు తాగుతారు, ఇది ఏంటి గంజాయి తాగుతారు. మీ బాధ్యత యాజ్ అ పేరెంట్స్ ఏంటి? ఆపాలి. వాళ్ళు ఆపకపోతే మీ మాట వినట్లేదు. నాకు గుర్తుంది 2-3 ఇయర్స్ బ్యాక్, అప్పుడు నేను మంచిర్యాల ఉంటే ఒక సూర్యాపేటలో ఒక వీడియో వైరల్ అయింది. ఒక అమ్మకి తెలిసిపోతే వాళ్ళ కొడుకు ఇది గాంజాయి తాగుతున్నారు, ఆమె ఏం చేసింది అంటే ఒక ఇంటి బయట కట్టేసింది. దాని తర్వాత మూరం తీసుకొని ఇట్లా పెట్టేసింది. మూరం కాదు, కారం, సారీ కారం అట్లా ఐస్లో కొట్టేసింది. సో మీ యాజ్ అ పేరెంట్స్ మీరందరూ కొంచెం బాధ్యత తీసుకోవాలి. మీ కొడుకు చేతి దారికి పోతున్నారు అంటే ఆపాలి. మీ చేతితో కంట్రోల్ కావట్లేదు, మీ మాట వినట్లేదు, మీరు మళ్ళీ మన సిఐ, ఎస్ఐ, డిఎస్పికి ఫోన్ చేసేయండి, సార్ ఇట్లా ఇట్లా ఉన్నారు, నా కొడుకుకి అలవాటు అయింది, ఇతని మాట వినట్లేదు. మనం కౌన్సిలింగ్ చేస్తాము, don't worry. మనం డైరెక్ట్లీ మీ కొడుకు పైన కేసు చేయము. మనం పిలిచి మన ఉద్దేశం ఏంటి అంటే వాళ్ళ మంచి దారికి పోవాలి, వాళ్ళ మంచి ఫ్యూచర్ ఉండాలి. సో మనం అదే వాళ్ళకి పిలిచి కౌన్సిలింగ్ చేస్తాము, చెప్పేస్తాము మొత్తం 2-3 రోజులు మన దగ్గర పిలిచి ప్రతిరోజు పిలిచి ఏం చేయాలి, ఎట్లా వదిలేయాలి, అది కౌన్సిలింగ్ చేస్తాము. దానికి main role as a family మీకు ఉంటుంది. ఎందుకంటే మీకు తెలుసు మీ కొడుకు ఏం చేస్తున్నారు. మీకు తెలియదు అంటే మీ you failure as a parent, మీరు ఫెయిల్ అయ్యారు, పేరెంట్ తల్లిదండ్రులాగా మీరు ఫెయిల్ అయ్యారు. 2 పాయింట్స్. మైనర్ డ్రైవింగ్ అస్సలు ఇవ్వకండి. ఏమైనా అయితే, ఏమైనా పని ఉంటే, సార్ నేను మున్సిపాలిటీలో ఉన్నాను, నేను ఇక్కడ జస్ట్ నెక్స్ట్ ఇంటికి పోతాను, వాకింగ్ వెళ్ళాలి. మీరు కూడా మీ టైం దగ్గర మీ దగ్గర ఉన్నా బైక్ ఉంటా మీ టైంలో? మీరు చిన్న ఉన్నప్పుడు బైక్ ఉందా మీ దగ్గర? కొడుకు చెప్పండి, వాకింగ్ చేయమని చెప్పండి, ఏమవుతుంది? బస్సులో తిరగమని చెప్పండి. అంత అవసరం ఉంటే మీరు తీసుకొని వెళ్ళాలి. నేను పెరుగు తీసుకొని పోతా, తీసుకొస్తాను, ఇది తీసుకొస్తాను, అట్లే వాళ్ళు స్టార్ట్ చేస్తారు. అమ్మ మీకు హెల్ప్ చేస్తాను, మీరు ఎందుకు బయట పోవాలి, నేను పెరుగు మీకోసం తీసుకొస్తాను బయట నుండి, పాలు కావాలంటే పాలు తీసుకొస్తాను, అట్లే స్టార్ట్ చేస్తారు. యాక్సిడెంట్ ఎక్కడైనా అవుతుంది. అక్కడ ఇంటి బయట అతను స్టార్ట్ చేస్తే అట్లా గాలిగా ఎక్కుతుంది, పైన టైర్ కింద పడతారు, దెబ్బ తగ్గుతుంది, చచ్చిపోతారు. ఆ హెల్మెట్ కూడా ఉండదు. అది ఈ సెషన్ పెట్టింది మాత్రమే మీ పిల్లల కోసం, మీకోసం, మీకు కొంచెం.